హలో అండి, నమస్కారం. Welcome back to our channel. ఏం వండాలో తెలియనప్పుడు హడావిడి ఏం లేకుండా ఈజీగా తొందరగా చేసుకునేదే ఈ టమాటా రైస్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మార్నింగ్ టిఫిన్ బాక్స్లోకి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే మనకు టైం కూడా సేవ్ అవుతుంది. దానికోసం నేను ఒక కప్పు సగం రైస్ తీసుకున్నాను. ఇది మనం బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంట్లో ఉన్న హెచ్ఎంటి రైస్ మాత్రమే, నార్మల్ రైస్ వాడుతున్నాను. ఆ రైస్ తీసుకొని ఇలా కడుక్కొని వాటర్ అంపేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా నానబెట్టేసుకోవాలి పక్కన. తర్వాత ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో 4 టమాటాలు వేసి మరగనివ్వాలి. అంతలోపు నేను ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నిటి కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను ఇలా. తర్వాత అంతలోపు ఇక్కడ టమాటాలు అనేటివి ఉడికేస్తాయి. తర్వాత ఆ టమాటాల పైన పొచ్చు ఉంటుంది కదా, ఆ పొట్టు అనేది మొత్తం తీసేసుకోవాలి. ఇలా ఆ పొట్టు తీసేసుకొని ఈ తొడిమె కూడా తీసేసుకోవాలి. తర్వాత ఇవి కొద్దిగా ఆరిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని తర్వాత వేరే గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సాజీరా, లవంగాలు, ఇలాచీలు, చెక్క ఇవి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోని ఒక 2 చిన్న సైజు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత కూడా ఒకసారిగా ఇలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో చిటికెడంత పసుపు యాడ్ చేయాలి. పసుపు వేసి మళ్ళీ ఒకసారిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది తీసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అటు ఇటుగా కలుపుకోవాలి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కలుపుతూ ఉంచుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పు తగినంత వేసుకోవాలి. ఉప్పు వేసి టమాటా ఉడకనీకి మూత పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి, ఇక్కడ టమాటా అనేది ఎంత బాగా ఉడికిపోయిందో. తర్వాత ఇలా మూత తీసి ఇలా అనుకుంటూ కలుపుకోవడం వల్ల టమాటా అనేది ఇంకొంచెం జిగురులా ఇట్లా అయిపోతుంది. దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ మాత్రమే వేసుకున్నాను. ఈ కారం వేసుకొని మళ్ళీ ఒకసారిగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని నాకు ఇక్కడ టమాటా పేస్ట్ వేసేది వీడియో మిస్ అయింది కాబట్టి టమాటా పేస్ట్ కూడా దీంట్లోనే వేసుకొని ఆయిల్లోనే మరగనివ్వాలి. తర్వాత దీంట్లోకి మనం ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకొని పైనుంచి కొద్దిగా పుదీనా వేసుకొని ఎసరొంచే వరకు మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం పక్కన నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళు వంపేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా ఇలా బియ్యం వేసుకొని మొత్తం ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఉడకనివ్వాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అది వాటర్ అనేటివి కొద్ది కొద్దిగా దగ్గరకు వస్తూ ఉంటాయి కదా, అట్లా మళ్ళీ తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారిగా చూసుకోవాలి. అప్పుడు ఇంకొద్దిగా వాటర్ అనేటివి ఇంకిపోయి ఇంకొంచెం చిక్కగా అలా వచ్చేస్తుంది. ఒకసారి ఇలా కింది నుండి కలిపేసుకోవాలి. చూడండి, ఇంకొంచెం పలుకు పలుకుగా అనిపిస్తుంది కదా, అలా అడుగంటకుండా ఉంటుంది ఇలా కలుపుకోవడం వల్ల. ఈ వాటర్కి ఈ రైస్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత చూడండి, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్లిమ్లో పెట్టేసుకోవాలి ఇంకా గ్యాస్ అనేది. తర్వాత ఒకసారిగా కిందిది పైకి, పైది కిందికి ఇలా వేసేసుకోవాలి. ఎందుకంటే పలుకు ఎక్కడన్నా పైది ఉంటుంది కదా, అది విరిగిపోతుంది. ఇలా వేసుకొని తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ స్లిమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే చూడండి, super tasty tomato rice ready. ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే మీరు కూడా ఇలానే చేస్తారా? మనకైతే కంపల్సరీ ఇంట్లో టైం అనేది సేవ్ అవుతుంది. ఇంట్లో అందరూ తృప్తిగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.